అదేంటి బిగ్ బాస్కి కొత్త హోస్ట్ వస్తాడా అని ప్రతి బిగ్ బాస్ ఫ్యాన్ అనుకుంటూనే ఉంటాడు కదా. ఫస్ట్ సీజన్లో ఏమో యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తనదైన స్టైల్లో హోస్ట్ చేసి అదరగొట్టేశాడు. ఇక సెకండ్ సీజన్లో ఏమో న్యాచురల్ స్టార్ నాని నా నీ టీవీ చూసేద్దామా అని అబ్బో అనిపించాడు. ఇక థర్డ్ సీజన్లో నుంచి కింగ్ నాగార్జున హోస్టింగ్ చేస్తూ అదరగొట్టేస్తున్నాడు. కొన్నిసార్లేమో నవ్విస్తాడు, కొన్నిసార్లేమో తిడతాడు, ఇంకొన్నిసార్లు బుజ్జగిస్తాడు. ఇలా మొత్తానికి ఏడు సీజన్స్ హోస్ట్ చేసి సూపర్ అనిపించాడు నాగార్జున. అయితే కొన్ని రోజుల నుండి ఈసారి బిగ్ బాస్కి కొత్త హోస్ట్ వస్తాడు అని అంటున్నారు. అయితే ఈ రూమర్ అన్ని సీజన్స్లో లాగా స్టార్ట్ అయ్యే ముందు వచ్చేదే, కానీ ఈసారి తెలుగు బిగ్ బాస్ అభిమానులకు ఈ సీజన్లో పెద్ద సర్ప్రైజ్ ఉండబోతోందా? అవునని అంటున్నారు. తాజా వార్తల ప్రకారం Nagarjuna Bigg Boss Telugu seasons నుంచి తప్పుకోవాలని డిసైడ్ అయినట్లు సమాచారం. గత ఏడు సీజన్లుగా నాగ్ ఈ షోను విజయవంతంగా హోస్ట్ చేశారు. ఇప్పుడు present Bigg Boss season nine తెలుగుకి విజయ్ దేవరకొండ హోస్ట్ అవుతాడని బలంగా ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే షో నిర్వాహకులతో విజయ్ చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. ఇంకా అధికారికంగా ప్రకటించినప్పటికీ టాక్స్ నడుస్తున్నాయని, అవి కూడా చివరి దశలో ఉన్నాయని, త్వరలోనే క్లారిటీ వస్తుంది అంటున్నారు షో నిర్వాహకులు. ఇప్పటి వరకు బిగ్ బాస్ సీజన్లు సెప్టెంబర్లోనే స్టార్ట్ అయ్యాయి కదా. అవును, కానీ ఈసారి షోని మే ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే స్టార్ట్ చేసే ఛాన్స్ ఉంది. విజయ్ దేవరకొండ అందులో ప్రజెంట్ జెన్ జెడ్ జనరేషన్కి బాగా పాపులర్. అతడు కనుక హోస్ట్ అయితే షోకి కొత్త ఎనర్జీ వస్తుంది అంటున్నారు. ఇక బిగ్ బాస్ హోస్ట్గా విజయ్ దేవరకొండ ఉంటే యంగ్ ఆడియన్స్ను ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్ని కూడా ఈజీగా కనెక్ట్ చేయొచ్చు అని వాళ్ళు భావిస్తున్నారట. అయితే ఇది విజయ్ దేవరకొండ సినిమా కెరీర్కి కూడా ప్లస్ అవుతుంది అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అయితే present Vijay Deverakonda cinema lineup చూసుకుంటే తాజాగా నటించిన Kingdom May thirty twenty twenty ఫైవ్న release అవబోతుంది. ఇక ఆ తర్వాత రౌడీ జనార్దన్ అలాగే రాహుల్ సంకృత్యాన్ సినిమా షూటింగ్ స్టార్ట్ కాబోతుంది. ఇక Vijay Deverakonda Bigg Boss host అయితే ఎలా ఉంటుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. విజయ్ దేవరకొండ హోస్టింగ్ని చూడటానికి మీరు కనుక ఈగర్గా వెయిట్ చేస్తే మీ అభిప్రాయాన్ని కూడా మాతో పంచుకోండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.